జీ తెలుగులో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ లక్ష్మీ నివాసం. ఈ సీరియల్లో మన ఏక్నాథ్ గారు హీరోగా నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్తో మరొక కొత్త యాక్ట్రెస్ మన తెలుగు బుల్లితెరకు పరిచయమైంది. ఆ యాక్ట్రెస్ గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. లక్ష్మీ నివాసం సీరియల్లో తులసిగా నటిస్తూ తన నటనతో మెప్పిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు అంతర స్వర్ణాకర్. బెంగాలీ కుట్టి. పుట్టింది పెరిగింది అంతా కలకత్తాలోనే. చిన్నప్పటి నుంచి ఆమెకు నటనపై ఆసక్తి లేదట. హీరోయిన్ అవుదామని ఆమె ఎప్పుడూ అనుకోలేదట. కుదిరితే ప్రొడ్యూసర్ అవుదామని అనుకున్నారట. కానీ కొన్ని అనుకోని పరిస్థితుల్లో చాలా సర్ప్రైజింగ్గా ఆమె యాక్ట్రెస్గా మారినట్టు తెలుస్తోంది. అలా అనుకోకుండా బెంగాలీ సీరియల్తో ఆమె యాక్ట్రెస్గా మారినట్టు తెలుస్తోంది. అదే సమయంలో మౌనరాగం అనే మాటీవీ సీరియల్కు తెలుగు ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి ఆమె భయపడుతూనే ఆ ఆడిషన్స్కి వెళ్ళారట. ఆమె నచ్చడంతో అలా మౌనరాగం సీరియల్లో కూడా ఆమె నటించినట్టు తెలుస్తోంది. తర్వాత ఈటీవీలో గీతా గోవిందం సీరియల్లో నటించారు. ఆ సీరియల్ ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఎంతలా అంటే ఎక్కడికి వెళ్ళినా ఆమెను గీత, గీతమ్మ అని పిలిచేంత తెలుగు ప్రేక్షకుల అభిమానానికి ఆమె ఎంతగానో ఆనందపడిపోయారట. ఇక ఆ తర్వాత ఆమెకు లక్ష్మీ నివాసం సీరియల్లో ఛాన్స్ వచ్చింది. ప్రస్తుతం ఆమె జీ తెలుగులో ప్రసారమవుతున్న లక్ష్మీ నివాసం సీరియల్తో పాటు జీ తమిళ్లో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం అనే సీరియల్లో నటిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఆ తమిళ్ సీరియల్ మన తెలుగు పడమటి సంధ్యారాగం సీరియల్కి రీమేక్గా తెలుస్తోంది. ప్రస్తుతం ఆమె రెండు సీరియల్స్ నటిస్తూ బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఇక ఆమె మొదట యాక్టింగ్ చేస్తాను అంటే తల్లిదండ్రులు ఒప్పుకోలేదని, తర్వాత ఒప్పుకున్నారని తెలియజేశారు. అలాగే లక్ష్మీ నివాసం సీరియల్లో తండ్రి పాత్రకు ఆమె ఎంతగానో కనెక్ట్ అవుతుందట. దానికి కారణం ఆమె రియల్ లైఫ్ ఫాదర్కి కూడా సొంత ఇల్లు కల ఉండేదని, దాంతో నేను ఈ క్యారెక్టర్కి చాలా కనెక్ట్ అయ్యానంటూ ఆమె చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి ఆమెకి ఇంకా వివాహం జరగలేదు. మరి లక్ష్మీ నివాసం సీరియల్లో తులసి క్యారెక్టర్ మీకెలా అనిపించిందో మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.